అయ్యా ఏం లేదు, నా ఎవ్వరు ఉంటాడు. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి పేరుంది. నాటి నుంచి నేటి వరకు ఇప్పుడు చేస్తున్న ర్యాలీలు అయితేంది, ఈ మీటింగ్లు అయితేంది, లేకుంటే పెద్ద పెద్ద సభలు అయితేంది, అవి కాంగ్రెస్ ప్రభుత్వం ఒకప్పుడు చేసినాయి. ఆ ప్రకారంగానే ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు, సూచిస్తారు, మనం సూచించిన క్రమం వాళ్ళు పాటిస్తారు. కానీ మనం మాత్రం ఇక్కడే ఎందుకుంటున్నాం అనేది కార్యకర్తలలో చాలా ఆవేదన, ఇబ్బంది, సమస్యలు, కష్టాలు, నానా నానా ఇబ్బందులు ఉన్నాయి. అదే ఈరోజు చెప్పుకోదగ్గది ఒకే ఒక విషయం, ఎంత ఎన్నప్పటికీ కూడా ఒక బిందెడు పాలల్ల ఒక విషం చుక్క చాలు. ఆ ప్రకారంగా దుర్మార్గులు లంగలు ఒకరిద్దరుండి ఈ కాంగ్రెస్ పార్టీని నాశనం కావడానికి ప్రముఖ పాత్ర, ప్రధాన పాత్ర పోషిస్తున్న వ్యక్తి ఒకరిద్దరు ఉన్నారు. ఈ కర్మగాలు ఏం చేద్దాం? ఈరోజు పార్టీని ముందుకు తీసుకెళ్లే దిశలో మేం చేస్తా ఉంటే దొంగల లంగలు లపంగా ఒకడు ఉంటాడు, వాడు విచ్చల వీడిగా ఈ పార్టీని ఎట్లా భ్రష్టు పట్టేయాలి, నాటి నుంచి భ్రష్టు పట్టిస్తూనే ఉన్నా నేడు కూడా పట్టేయాలి, మరి వీళ్ళు ఎట్లా బాగుపడతారు అనే ఆలోచన ఇంకొకడు ఉన్నాడు. ఈ క్రమంగా నడిచినప్పుడు, దయచేసి ఈ క్రమంగా నడిచినప్పుడు మనం పద్ధతిగా క్రమంగా, అంటే ఏది కానీ క్రమశిక్షణ అనేది అవసరం. క్రమశిక్షణ లోపించకుండా మనం పనిచేస్తున్నప్పుడు దాన్ని పెద్ద వ్యక్తులు కూడా సహకరించి ఎవరైతే బరువు బాధ్యతలు ఎత్తుకొని పార్టీ బలిష్టతకు మరి పార్టీ కార్యక్రమాల పట్ల చురుకుగా పనిచేసుకుంటూ అహర్నిశలు కృషి చేసుకుంటూ ఓ పూట తిన్నా తినకున్నా జైళ్ళ పాలైనా లాంటి దెబ్బలు పడైనా కానీ ఒక స్థాయికి తీసుకొచ్చిన విధానం ఉన్న వ్యక్తులు ఆ కార్యకర్తలు. మరి ఇన్ని 10 ఏళ్ళు అధికారంలోకి రానే రాపాయి, వచ్చినాక కూడా ఆ కార్యకర్తలకు ఏదైనా ఏదో పోస్టు, ఓ డైరెక్టరా, ఓ చైర్మనా, లేకుంటే ఇతర ఇతర దేవాలయాల కమిటీలలో ఇస్తే కొంచెం చురుగ్గా పనిచేస్తారు కదా, అది కూడా లేదు. కరీంనగర్లో నేను కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఒకటే మరి ఒకసారి చెప్తున్నా, షాదీ ముబారక్ల విషయంలో కానీ దాని పక్కన పోతే మేము కష్టపడుతున్నాం. ఇక కొన్ని కమిటీలు వేసినామయ్యా, వ్యవసాయ కమిటీలు వేసినాం, ఇప్పటికి 6 నెలలే అంజన్ కుమార్ ప్రెసిడెంట్గా పెట్టినా. ఎందుకంటే అహర్నిశలు కష్టపడ్డాడు, పార్టీ గురించి నాటి నుంచి నేటి వరకు తెలిసిన వ్యక్తి అని. కానీ దాని కమిటీ సభ్యులను కూడా కష్టపడాలని పెట్టినా, అది పంపించి 6 మాసాలు అయింది. ఇప్పటి వరకు ఏదైతే పంపిస్తానో అది అంటే అక్కడ ఒక దొంగ ఆపుతాడు, ఇక్కడ మనం పంపిద్దాం, అరే పార్టీ కార్యకర్తలు కష్టపడతారు, వాళ్ళకి ఏదైనా పని చేద్దామని. అక్కడ ఒకడు ఉంటాడు మోడు, దాన్ని ఆపి దాన్ని ఈ రకంగా మన కమిటీలలో ఎన్నో కమిటీలు ఈరోజు మేము పంపిస్తూనే ఉన్నా కార్యకర్తలను డైరెక్టర్లుగా, అదేవిధంగా చైర్మన్లుగా, అదేవిధంగా వారికి ఏదైనా ఒక ప్రధాన పాత్ర ఇచ్చుకుంటూ మేము మా లెటర్ ప్యాడ్ల మీద పంపిస్తూ ఉంటే పంపించిన లెటర్ రిటర్న్ లేదండి, అక్కడ ఆగుతుంది, అక్కడ ఆగుతుంది. ఎవరు ఆపుతాడు మరి? ఆ దొంగ ఇక్కడ ఒకడు నాశనమైన ఒకడు ఉన్నాడు. అటువంటప్పుడు ఈ పార్టీలకి ఇట్లా కలుపుషం లెక్క ఒక కలుపుతో మొక్కున్నప్పుడు పార్టీ ఎక్కడ బాగుపడుతుందండి?
పార్టీ ఎక్కడ బాగుపడుతుంది? అసలు పెద్దలు, ప్రముఖులు, మరి సీనియర్లు అటువంటి వాళ్ళే పార్టీని నాశనం చేయడానికి వాళ్ళు సన్నిహితం చేస్తూ ఉంటే మనం ఎంత కష్టపడ్డైనా అమ్మలాడి ఇబ్బంది చేసుకొని ఇక్కడి లెక్కగా మన బోర్ల పడ్డా కానీ ఈ పార్టీ బాగుపడే పరిస్థితి లేదు. దానిగాను ఇకనైనా ఆ దొంగలు తప్పుకోర్రి. మీ పార్టీని ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటించి మన పార్టీ బలపదని మనం పనిచేస్తాం, మనం చేస్తాం. అరే ఎవరు ఎందుకంటే మీరు పార్టీ అయితే లొల్లైడా లొల్లైడా.